ముప్పై సంవత్సరముల నుండి కొట్లాడి ఎన్నో బాధలకు ఎదుర్కొని మాదిగ సామాజిక వర్గము వెనుకబడిపోయి రిజర్వేషన్లలో కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మేము ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడి గవర్నమెంట్ నుంచి మాకు సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్మానం ఇచ్చిందో, సుప్రీంకోర్టు తీర్పు తీర్పు వచ్చిన వెలు వెంటనే అదే రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వెంటనే ప్రకటించిండ్రు. మొత్తం భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా మేము చేసి తీరుతాము, దాన్ని అమలు చేస్తామని చెప్పేసి, బిల్లు పెడతామని చెప్పేసి మాకు మొట్టమొదటిసారి మాట ఇచ్చిన ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు దాన్ని ఖచ్చితంగా తన మాట నిలబెట్టుకొని మా యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేపించి మాకు న్యాయం చేసినందుకు మేము మాదిగ సామాజిక వర్గం ఉన్న మొత్తం తెలంగాణలో ఉన్న మాదిగలందరూ కూడా ఎంతో సంతోషంగా కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మేము ఎల్లకాలం ఎల్ల ఎన్ని విధాలా మేము రుణపడి ఉంటామని, కాంగ్రెస్ పార్టీకి మేము అండగా ఉంటామని చెప్పి మాటిస్తూ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఎస్సీ వర్గీకరణ అమలైనందుకు, క్యాబినెట్లో పొందుపరిచినందుకు రేవంత్ రెడ్డి గారికి, మా ఇన్ఛార్జి సునీల్ కుమార్ రెడ్డి గారికి, మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.